చూస్తున్నారు కదా ఎన్ని పార్సల్స్ వచ్చినాయో. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఇవన్నీ కూడా మీషో నుంచి వచ్చినాయి, కానీ నేనైతే ఆర్డర్ చేయలేదు. మరి ఎవరు ఆర్డర్ చేసినంటే నా కోసము ఆస్ట్రేలియాలో ఉండే రూబీ అక్క అయితే వాళ్ళ మమ్మీ తను కలిసి ఇవన్నీ అయితే నా కోసం పిల్లల కోసం అయితే ఆర్డర్ చేసిండ్రు. వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు కూడా నా ఛానల్ని చూసి, అంటే నా వ్లాగ్స్ డైలీ వ్లాగ్స్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే ఇంతగా అయితే ఇష్టపడుతున్నారు. రోజు అయితే మంచిగా ఫోన్ చేసి మాట్లాడతారు. ఇంకా అమ్మగారు కూడా అంతే మంచిగా మాట్లాడుతుంది. ఇక నేనైతే అక్క అని అయితే పిలుస్తున్నాను. ఇక ఇప్పుడైతే అక్క వాళ్ళు పంపించిన ఈ పార్సల్స్ అన్నీ ఓపెన్ చేస్తాను. దీంట్లో అయితే ఒక 3 అయితే ఆల్రెడీ ఓపెన్ చేసిన, అవి పిల్లలు అస్సలు ఊరుకోవట్లేదు, ఓపెన్ చేయ ఓపెన్ చేయ అంటే ఇక నేనైతే ఓపెన్ చేసిన. ఇప్పుడు అక్క వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి నా కోసం ఏం ఆర్డర్ చేశారు, వాళ్ళు ఏమేమి పంపించారో మీ అందరికైతే నేను చూపిస్తాను. ఇక ఇప్పుడైతే ఇవన్నీ పార్సల్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అందరూ మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళైతే సపోర్ట్ చేస్తారు. తెలిసిన వాళ్ళు ఏమంటారంటే అబ్బా గదేముంది, గట్లుంది, గిట్లుంది అని చెప్పేసి మన గురించి మన వీడియోస్ గురించి వెనక ఎంతో మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ ఇక చూసినారా, ఆస్ట్రేలియాలో ఉండే అక్క వాళ్ళు నా వీడియోస్ నచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా ఇంత ప్రేమ పెంచుకొని మంచిగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లా నన్ను చూసుకుంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా ఎక్కడి నుంచి జరిగింది? నా ఛానల్ వల్లనే జరిగింది కదా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక అక్కనైతే వాళ్ళ అమ్మగారి ఫోన్ నుంచి, తన ఫోన్ నుంచి, వాళ్ళ హస్బెండ్ ఫోన్ నుంచి ఈమెయిల్స్ ఉంటాయి కదా, అన్నిట్లో నుంచి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారంటే ఇక రోజు అక్క వాళ్ళైతే ఫోన్ చేసి మంచిగా మాట్లాడతారు. సరిత ఏం చేస్తున్నావు, తిన్నరా, పిల్లలు మంచిగా ఉన్నారా, నీకేం అవసరం ఉన్నా నాకు చెప్పమ్మా, నువ్వు అస్సలు మొహమాట పడకని చెప్పి అంటున్నారు. ఇగో ఈ గిఫ్ట్స్ అన్నీ పంపించారు. దీంతో పాటుగా మెయిన్ చెప్పాల్సిన విషయం ఏంటంటే నా కోసం పిల్లల కోసం పంపించిన గిఫ్ట్స్ అయితే ఓకే, సరే మనం అంటే ఇష్టం ఉండి మనని మన పిల్లల్ని వీడియోస్లలో చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి మన పద్ధతి నచ్చి పంపించారే అనుకోవచ్చు. కానీ నేను అప్పుడప్పుడు అమ్మ గురించి కూడా వీడియోస్లలో చెప్తూ ఉంటాను కదా. అయితే మొన్నటి వీడియోలో చెప్పిన అమ్మకు కూడా ఒక rice cooker కొనిస్తే బాగుండు, కానీ అప్పుడు నా దగ్గర డబ్బులు అయితే లేవని చెప్పిన కదా. ఆ వీడియో అక్క వాళ్ళ అమ్మగారు ఇద్దరు విన్నారంట. విన్న తర్వాత ఇక మళ్ళీ నాకు అక్క అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసి సరిత నువ్వు అమ్మకి rice cooker లేదు అంటున్నావు కదా, నేను మనీ పంపిస్తాను, నువ్వు rice cooker తీసుకో అని చెప్పింది. నేనైతే వద్దు అని చెప్పాను. ఎందుకంటే ఇవన్నా కొంచెం ఎక్కువ అమౌంటే కానీ అన్నీ చిన్న చిన్న అమౌంట్ ఉంటాయి కదా. కానీ rice cooker అంటే ఒక 3000 4000 అట్లా అవుతుంది. ఇప్పుడు ఆన్లైన్లో అయితే 1200 1900 2000 అట్లా ఉంటుంది. అయితే నేనేం చేసిన అంటే మా దగ్గర చౌటుప్పల్లో ఇప్పుడు ఆఫ్లైన్లో తీసుకుంటే 3000 అట్లా ఉంటాయంట. అక్క ఇట్లా వద్దక్క, మీరు ఏమొద్దు, నేనే rice cooker కొంటా అంటే, అయినా కూడా అక్క వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి, వాళ్ళ అమ్మగారు అయితే నాకు అమ్మకి rice cooker కొనమని 3000 రూపీస్ అయితే పే చేసిండ్రు. ఇక నేను rice cooker కూడా కొన్నా, ఆ వీడియో క్లిప్ కూడా మీకు చూపిస్తాను. నాకు ఈ gifts పంపించిన దానికన్నా అమ్మకు rice cooker కొనిచ్చింది కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. తర్వాత వీటి గురించి ఫస్ట్ వచ్చిన పార్సల్ అయితే ఇది. ఇది రాగానే ఏంటంటే ఇట్లా డబ్బాలాగా ఉండేసరికి కనే విషయమా మా కోసం స్వీట్ బాక్స్ వచ్చింది, ఓపెన్ చేయ ఓపెన్ చేయ అంటే ఇక నేనైతే ఓపెన్ చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి చాకో కుకీస్. దీంట్లో అయితే చాలా వచ్చినాయి. ఇగో ఇట్లా మనకు 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదా బయట, ఇగో అలాంటివి అయితే చాలానే వచ్చినాయి. చాలా వరకు అయితే పిల్లలు కొన్ని అయితే తినేశారు, దీంట్లో కొన్ని ఉన్నాయి. ఇక చూస్తున్నారు కదా, ఇవి కుకీస్ అయితే పంపించింది. ఇది వచ్చేసేమో పిల్లల కోసం తినడానికి అయితే అక్క అయితే ఆర్డర్ చేసింది చాకో కుకీస్. ఇది పక్కనే పెడతా. నెక్స్ట్ వచ్చేసేమో వాటర్ బాటిల్. ఇగో అక్క పిల్లల కోసము 2 వాటర్ బాటిల్స్ మళ్ళీ స్కూల్ బ్యాగ్స్ అయితే పంపించింది. విషమ్మ కన్నయ్య అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు తెలుసు కదా పిల్లలు ఎట్లా ఏదైనా కొత్త వస్తువులు వాళ్ళకి యూజ్ అయ్యే వచ్చినాయి అనుకో, మస్తు అంటే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వాటర్ బాటిల్ అయితే పంపించింది. ఇక కన్నయ్య విషయం ఏమనుకున్నారంటే ఈ యూనికార్న్ వాటర్ బాటిల్ ఉంది కదా, ఇదేమో విషమ్మ కంట, ఇంకోటి గ్రీన్ బాటిల్ ఉంది అదైతే కన్నయ్య కంట. ఇంకో వాటర్ బాటిల్ ఇంకోటి కూడా చూపిస్తా. ఇది వచ్చేసేమో ఇంకో వాటర్ బాటిల్. ఇది వచ్చేసేమో బ్లూ కలర్, ఇది వచ్చేసేమో గ్రీన్ కలరు. ఇదేమో విషమ్మ తీసుకుంటుందంట, ఇదేమో కన్నయ్య తీసుకుంటుందంట. ఇలా పిల్లల కోసం అయితే 2 వాటర్ బాటిల్స్ అయితే అక్క అయితే ఆర్డర్ చేసింది. ఇది వచ్చేసేమో విషమ్మ కోసం అయితే స్కూల్ బ్యాగ్. విషమ్మకైతే ఇలా యూనికార్న్ ఉండే బ్యాగ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. తనైతే ఈ బ్యాగ్ చూడగానే చాలా సర్ప్రైజ్ అయింది, మస్తు హ్యాపీగా ఫీల్ అయింది. అమ్మ ఆ ఆంటీకి ఎట్లా తెలుసమ్మా నాకు యూనికార్న్ బ్యాగ్ ఇష్టమని, నాకు నచ్చిందే పంపించిందమ్మా అని చెప్పి విషయం అయితే అంటుంది. ఇదైతే బ్యాగ్. బ్యాగ్ చూడగానే నిన్న మండే రోజు అంటుంది కదా మమ్మీ స్కూల్కి బ్యాగ్ తీసుకుపోతా అన్నది. కాకపోతే తనది బ్లాక్ కలర్ బ్యాగ్ ఉంది కదా, అది ఇంకా మంచిగా యూజ్ అవుతుంది, దానికి ఇంకా లైఫ్ ఉంది. కొత్తది వచ్చిన వెంటనే దాన్ని పాడు చేయడం నాకైతే ఇష్టం లేదు. అదొక 1 or 2 months వస్తుంది. ఆ తర్వాత విషయంకైతే ఈ బ్యాగ్ యూజ్ చేయడానికి అయితే ఇస్తాను నేను. ఇక చూస్తున్నారు కదా యూనికార్న్ బ్యాగు తనకైతే చాలా అంటే చాలా నచ్చింది. అక్కకైతే thank you చెప్తున్నాను, ఇంత మంచిగా విషయముకు నచ్చిన గిఫ్ట్ పంపించింది.
నెక్స్ట్ వచ్చేసి కన్నయ్య కోసం ఈ బ్యాగ్ అనమాట. ఇది వచ్చేసేమో కన్నయ్య కోసం, ఇది వచ్చేసేమో విషమ్మ కోసం. కన్నయ్య బ్యాగ్ కూడా చాలా నీట్గా చాలా క్యూట్గా ఉంది కదా, చోటా భీమ్ బ్యాగ్. ఇది ఒక్కటి, ఇది బ్యాక్ సైడ్. ఇది కన్నయ్యకైతే మంచిగా నచ్చింది. ఇది కూడా వాళ్ళు ముందే ఈ బ్యాగ్స్ ఓపెన్ చేయగానే డిసైడ్ చేసుకున్నారు, ఇది విషమ్మకని ఇది కన్నయ్యకి అని చెప్పి. ఇక బాగుంది. కన్నయ్య బ్యాగ్ కూడా ఇంకా మంచిగా ఉంది. ఆయన కూడా కొన్ని రోజుల తర్వాత ఈ బ్యాగ్ అనేది యూజ్ చేయడానికి ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్ ఉన్నట్టుంది, పైనుంచి చూస్తేనే తెలుస్తుంది కదా. ఇది కూడా మనం ఓపెన్ చేద్దాము. ఇవన్నీ అక్కనే దగ్గరుండి సెలెక్ట్ చేసి మరీ ఆర్డర్ చేసింది. చూస్తారు కదా, ఇది వచ్చేసేమో డ్రెస్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, కంఫర్టబుల్ క్లాత్ అంటాం కదా, అదొకట్లుంది. చాలా అంటే చాలా మంచిగా ఉంది ఈ డ్రెస్ కూడా. ఇట్లా చూపిస్తా, చాలా బాగుంది. ఇది వచ్చేసి మెరూన్ కలరు, సూపర్ అంటే సూపర్ ఉంది. తర్వాత దీనికి పాయింట్ కూడా వచ్చింది. ఇది ఏం పాయింట్ అంటారు, ఇది ఏం పాయింట్ అంటారో గుర్తొస్తలేదు నాకు. స్ట్రెచబుల్ పాయింట్ ఉంటుందిగా, అగో అట్లా. ఇగో ఇట్లయితే మంచిగా వచ్చింది, పాయింట్ వచ్చింది. తర్వాత చున్నీ కూడా వచ్చింది దీనికి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ క్లాత్ లెక్క ఉంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసేమో పాయింట్, ఇది వచ్చేసేమో టాప్. బాగుంది కదా. ఈ డ్రెస్ అయితే పంపించింది అక్కనే, ఆర్డర్ చేసి పంపించింది. నాకు పంపించిన తర్వాత ఒక ఫొటోస్ అయితే పెట్టింది ఏమేమి ఆర్డర్ చేసినా అని చెప్పి. ఎందుకంటే మళ్ళీ అన్ని ప్రోడక్ట్స్ వచ్చినాక అన్నీ సరిగ్గా వచ్చినాయా రాలేదా అని అయితే చెక్ చేసుకోవాలి కదా, అందుకే. ఆస్ట్రేలియాలో అక్క కూడా జాబ్ చేస్తుందంట, ఖాళీగా ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, జాబ్ చేస్తూ ఆస్ట్రేలియాలో ఫ్యామిలీతో ఉంటూ రోజు వాళ్ళ అమ్మగారు అక్క ఇద్దరు కలిసి నా వ్లాగ్స్ అయితే చూస్తారంట. మళ్ళీ అక్క సపరేట్గా అమ్మ సపరేట్గా ఇద్దరు అట్లా చూడంట. చూస్తే ఒక వీడియోని ఇద్దరు నైట్ డిన్నర్ చేసే టైంలో చూస్తారంట. వాళ్ళ పిల్లలు కూడా నన్ను అయితే వీడియో కాల్ చెప్పిండ్రు, గుర్తుపట్టిండ్రు అనమాట. ఈమె యూట్యూబ్లో వస్తుంది కదా అని అంటున్నారు అంట. తర్వాత వచ్చి ఇది కూడా ఇంకో డ్రెస్, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది రేపు వేసుకుంటా, ఇది మస్తు మంచిగా అనిపిస్తుంది నాకు.
నా సైజు ఎస్ కానీ నేనైతే మీడియం చెప్పాను. ఎందుకంటే ఇలా కుర్తా సెట్స్ తీసుకున్నప్పుడు పాయింట్లు అనేవి కొంచెం కంఫర్టబుల్గా అనిపిస్తలేవు, అందుకే ఎం సైజ్ అయితే చెప్పిన. వావ్, కనిపిస్తుందా? వావ్, మంచి లుక్ వచ్చింది నాకైతే. ఇది కూడా 3/4 హ్యాండ్స్ ఉన్నట్టుంది. ఈ క్లాత్ కూడా బాగుంది. అంటే మరి అక్క పంపించింది అన్నీ బాగుండాలి అని చెప్పాలి అని అట్లయితే చెప్తలేను, నిజంగా బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నా. మీకు తెలుసు కదా, నాకు కొంచెం క్లాత్లు అనేవి ఇట్లా సాఫ్ట్గా ఉండాలి, ఇట్లా ఉంటేనే నేను మంచిగా యూస్ చేస్తాను. కొంచెం కట్టే కట్టే ఇట్లా ఉంటాయి కదా, మొత్తం ఇట్లా నిక్కినట్టు ఉంటే నేను అస్సలు యూస్ చేయను. ఇంగో ఇది కూడా సాఫ్ట్ క్లాత్, చాలా మంచిగా ఉంది. ఇంగో హ్యాండ్స్ ఇలా కలర్ సూపర్ ఉంది. ఇలాంటి కలర్స్లో నేను తీసుకోవడానికి ఇష్టపడతాను. నాకు మొన్నటి దాకా మెరూన్ కలర్ అంటే అస్సలు నచ్చకపోయేది. ఎప్పుడంటే ఒక 1 ఇయర్ వరకు మెరూన్ డ్రెస్సులు తీసుకోవాలన్నా పింక్ డ్రెస్సులు తీసుకోవాలన్నా చాలా ఆలోచించేదాన్ని. కాకపోతే నాకు రీసెంట్గా తెలిసిన విషయం ఏంటి అంటే నాకు మెరూన్ కలర్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది, నాకు ఒక మంచి లుక్ వస్తుంది దాంతోని. అయితే ఫస్ట్ నేను ఒకసారి మెరూన్ టాప్ తీసుకున్నాను. ఆ టాప్ అయితే మంచిగా ఉంది, చాలా అంటే నాకు బాగా సెట్ అయిపోయింది, కనిపిస్తుంది కలరు మంచిగా ఉంది ఆ మెరూన్. ఆ తర్వాత ఒక టీషర్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత మెరూన్ ఒకటి కాటన్ డ్రెస్ తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మెరూన్ కలర్ టాప్స్ అయినా లేకపోతే డ్రెస్సులు అన్నా లేకపోతే టీషర్ట్స్ అయినా తీసుకోవడానికి అయితే ఇష్టపడుతున్నా. మొన్నటిదాకా ఒక అపోహ ఉండేది పింక్ మెరూన్ నాకు సెట్ అవ్వదని, కానీ పింక్ ఏమో అంతగా అబ్జర్వ్ చేయలే, కానీ మెరూన్ అయితే మంచిగా సెట్ అయిపోతుంది. ఈ డ్రెస్ కూడా ఇంకా మంచిగా సెట్ అవుతుందని నాకైతే అనిపిస్తుంది. తర్వాత ఇగో దీనికి కూడా పాయింట్, కాకపోతే దీనికైతే చున్నీ రాలేదు. ఇందాక దానికి చున్నీ వచ్చింది. ఇది ప్లాజో సెట్ అన్నట్టుంది, దుపట్టా సెట్ అయితే కాదు. దీనికైతే చున్నీ రాలేదు. ఇది కూడా లూజ్ పాయింటే. ఈ మధ్య కాలంలో లెగిన్స్ కన్నా ఇలాంటి పాయింట్లు ఎక్కువగా అందరికీ నచ్చుతున్నాయి కదా, నాకు కూడా చాలా అంటే చాలా బాగుంది. నేనే అనుకుంటున్నాను ఒక 4-5 డైలీ అప్పుడప్పుడు యూజ్ చేయడానికి ఇలా కుర్తా సెట్లు తీసుకోవాలి. పాయింట్లు అయితే మస్తు కంఫర్టబుల్గా ఉంటాయి, లెగిన్స్ అయితే వేసుకోవడం చిరాకు కదా. ఇప్పటికైనా నేను ఒక 5-6 కుర్తా సెట్లు అయితే డైలీ వేర్గా అప్పుడప్పుడు వీడియోస్లలో వేసుకోవడానికి అయితే ఒక 4-5 అయితే ఆర్డర్ చేసుకుంటాను. ఫస్ట్ మా సార్ పర్మిషన్ అడిగిన తర్వాత ఆర్డర్ చేసుకుంటాను, లేదంటే నా వీపు విమానం మోతనే. ఇది వచ్చేసేమో పాయింట్, దీనికైతే చున్నీ రాలేదు. నెక్స్ట్ అది నెక్స్ట్ వచ్చేసేమో ఇది శారీ. ఇదైతే అక్క అమ్మ కోసం అయితే ఆర్డర్ చేసింది.
మీకు తెలుసు కదా, నా దగ్గర మెరూన్ కలర్ది ఇలాంటిదే శారీ నేను మీషో నుంచి తీసుకున్నాను. సేమ్ అదే మోడల్. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది, సూపర్గా ఉంది. మీకు చూస్తున్నారు కదా నా మీద ఎంత మంచిగా ఉందో ఈ కలర్. నాకు బ్లౌజ్ కూడా ఉంది కదా. అయితే ఈ శారీ అక్క అయితే అమ్మ కోసం ఆర్డర్ చేసింది. ఇప్పుడు ఇది మనలాంటి ఏజ్ వాళ్ళు కట్టుకునే శారీ కదా, మరి కొంచెం ఓల్డ్గా ఉన్న వాళ్ళకైతే ఇలాంటి శారీస్ అయితే సెట్ అవ్వవు. ఇంకోటి ఏంటి అంటే ఇది కొంచెం తిక్కుగా ఉందన్నమాట క్లాత్. సో మనకైతే మన హైట్కి కానీ అంటే మనలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది, ఓల్డ్ వాళ్ళకైతే కొంచెం సెట్ అవ్వదు. ఇదైతే మా అమ్మ అస్సలు కట్టుకోలేదు ఈ శారీ. అక్క ముందే అన్నది, ఏమన్నదంటే ఇలాంటి శారీ ఆర్డర్ చేసిన కదా అక్క అన్నది కదా, ఆంటీ కట్టుకుంటుందో లేదో, ఆంటీ కోసం నేను మళ్ళీ మనీ పంపిస్తాము, కాపర్ జరీ ఉండే శారీ ఉంటుంది కదా అలాంటివి తీసుకో సరిత అని చెప్పారు. నేనైతే వద్దు అని చెప్పాను. మళ్ళీ అక్క ఏమన్నారంటే ఈ శారీ రిటర్న్ చేయమంటే వద్దు సరిత, ఈ శారీ కూడా నువ్వే ఉంచేసుకో, ఆంటీకి అయితే rice cooker తీసుకుంటానైతే అక్క చెప్పింది. ఆల్రెడీ తీసుకుంది కూడా rice cooker. ఇక చూస్తారు కదా, ఈ శారీ కూడా నేను నా కోసమే ఉంచుకుంటాను, నా దగ్గర ఆల్రెడీ మెరూన్ ఉంది. తర్వాత ఇది కూడా, ఈ శారీ ఎప్పుడు కట్టుకోవాలో కూడా కమెంట్ చేసి చెప్పుర్రి, ఎందుకంటే బ్లౌజ్ రెడీగా ఉంది కదా, ఒక్కసారి అయితే కట్టుకొని మీకైతే చూపిస్తాను. నాకు శారీస్కి ఇలా కొంగుల దగ్గర ఇట్లా వస్తే మస్తు అనిపిస్తున్నాయి. ఈ శారీ కట్టుకొని వన్ సైడ్ వేసుకున్నాం అనుకో కొంగు ఎంత బాగుంటుందో కదా. ఒక్కసారి అయితే కట్టుకొని మీ అందరికీ చూపిస్తాను. మరి ఎప్పుడు కట్టుకోవాలి ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇది ఒక శారీ అక్క పంపించింది. తర్వాత వచ్చేసి ఇదైతే చాలా బరువుగా ఉంది. మరి ఇది నాకు డ్రెస్సా లేకపోతే ఏంటిదో కూడా నాకు సరిగ్గా తెలీదు. ఇది కూడా ఓపెన్ చేస్తా. హో, ఇది బెడ్షీట్ ఉన్నట్టుంది. ఇది వచ్చేసేమో బెడ్షీట్ కాటన్ది. నేను ఒకసారి అయితే వీడియోలో చెప్పిన కదా, బెడ్షీట్ ఒకటి చినిగిపోయింది, కొత్త బెడ్షీట్ తీసుకోవాలని. అక్క వీడియో చూసినట్టుంది, బెడ్షీట్ కూడా పంపించింది, బాగుంది. ఇది డబుల్ బెడ్షీట్ ఉన్నట్టుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను లేచినాక. ఇది డబుల్ బెడ్షీట్ ఉన్నట్టుంది, చాలా లెంత్ ఉంది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిద్దాము. నేను కరెక్ట్గా ఈరోజు బెడ్షీట్లు అయితే వాష్ చేసిన. ఇదైతే బెడ్షీట్ బెడ్ పైన వేస్తాను, ఎట్లుందో మీ అందరికైతే చూపిస్తాను. వీటి ప్రైస్లు అయితే నాకు అక్క ఏం చెప్పలేదు, ఆర్డర్ పెట్టింది, పార్సల్ అన్నీ వస్తున్నాయి, తనే మనీ అయితే పే చేసింది. ఇది వచ్చేసేమో పింక్ కలర్ బెడ్షీట్, సూపర్ ఉంది ఇది కూడా. తర్వాత ఇంకో రెండు పిల్లో కవర్స్, ఇదొకటి ఇది ఒకటి, రెండు పిల్లో కవర్స్ అయితే వచ్చినాయి మంచిగా. క్లాత్ అయితే కాటన్ ఉన్నట్టుంది, బెడ్షీట్ కాటన్ బెడ్షీట్ సూపర్ ఉంది. నా వీడియోస్లలో ఇదైతే మంచిగా కనిపిస్తుంది కదా, మీరు ఎప్పటి నుంచో అంటారు బెడ్షీట్లు మార్చు మార్చు అని చెప్పి. ఇక నేను కూడా మారుద్దామని అనుకున్నాను, ఈ లోపుగానే అక్కనే ఆర్డర్ చేసి పంపించింది. అసలు నిజంగా క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. అక్క పంపించిందనే కాదు, మీషో నుంచి కూడా మనం ఇలాంటివి తీసుకోవాలంటే క్లాత్లు అయితే సూపర్ అనే చెప్పొచ్చు. ఈ రెండు వచ్చేసి ఇవి కూడా పిల్లో కవర్సే, చాలా బాగున్నాయి. ఇది కూడా క్లాత్ బ్లూ కలర్ వచ్చింది, హార్ట్ సింబల్ వచ్చింది వైట్ వైట్గా. ఈ రెండు వచ్చేసేమో పిల్లో కవర్స్. తర్వాత వచ్చేసేమో ఇది బెడ్షీట్, బాగుంది బెడ్షీట్ కూడా.
ఇప్పటిదాకా ఓపెన్ చేసిన పార్సల్స్ అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత బెడ్షీట్ అయితే నేను ఈ బెడ్ పైన వేశాను. ఇక్కడ పక్కన మాది ఇంకో బెడ్ ఉంది కదా, దీని పైన వరకే ఆ బెడ్షీట్ అనేది రావట్లేదు. ఇదేమో డబల్ బెడ్షీట్ కదా, ఇంకోటి సింగిల్ బెడ్షీట్ అంటే దీనికి సరిపోతుంది. అయితే నేను ఏమనుకుంటున్నానంటే సేమ్ ఇందాక వచ్చిన బ్లూ కలర్ది పింక్ కలర్ రెండు బెడ్షీట్స్ ఉన్నాయి కదా, సేమ్ అలానే ఇంకోటి సింగిల్ బెడ్షీట్ కూడా తీసుకొని మొత్తం బెడ్ అంతా సేమ్ ఉండేలాగా అయితే మ్యాచ్ చేస్తాను. మీషో నుంచే అవి కూడా ఆర్డర్ చేసుకుంటాను నేనైతే. అక్క ఇంతవరకు ఈ గిఫ్ట్స్ అన్నీ పంపించింది. ఇక తర్వాత అమ్మకి రైస్ కుక్కర్ కూడా కొనిపెట్టింది. అయితే అమ్మకి రైస్ కుక్కర్ అయితే ఆన్లైన్లో ఏం తీసుకోలేదు. ఎందుకు అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే అవి మళ్ళీ ఏమైనా సరిగ్గా లేకపోయినా, లేదు అంటే ఏమైనా మిస్ అయినా కూడా అమ్మకి ఏం తెలీదు అని చెప్పి ఆఫ్లైన్లోనే తీసుకున్నాము. అయితే నేను ఇక్కడ ఉన్నాను కదా, ఎలా తీసుకున్నానంటే మా ఫ్రెండ్స్ చాలామంది చౌటుప్పల్లో ఉంటారు. మాకు చౌటుప్పల్ అనేది 5 కిలోమీటర్స్ దూరమే ఉంటుంది కాబట్టి నేను వాళ్ళకి చెప్పి మనీ అయితే పే చేస్తే అమ్మకి ఇలా రైస్ కుక్కర్ కొని తీసుకెళ్లారు. ఇక చూస్తున్నారు కదా, ఇది రైస్ కుక్కర్ అయితే అమ్మకి తీసుకున్నాము. ఇది వచ్చేసి 2850 రూపీస్ అయినాయి. అక్క వాళ్ళు 3000 పంపిస్తే ఇంకా 150 రూపీస్ అయితే మిగిలినాయి. దీనికి వచ్చేసి ఒక 2 గిన్నెలు, తర్వాత స్పూన్ అయితే వచ్చింది. ఇక అమ్మకైతే అన్నం వండడానికి చాలా ఈజీ అవుతుంది. Thank you అక్క, thank you so much.
ఏమైంది బేటా?
ఏం కావాలి?
నాకు
నాకు వద్దు. నాకు కావాలి cookies cookies.
Thank you aunty Anu.
Thank you aunty.
ఎవరు పంపించింది చెప్పు ఇది?
Thank you aunty. Australia aunty. Australia aunty.
ఇక లాస్ట్ అయితే ఇంకో పార్సల్ వచ్చింది. ఇది ఇప్పుడే వచ్చింది. ఇది కూడా అక్కనే పంపించినట్టుంది. ఎందుకంటే అట్లా ఎందుకనంటే నిన్న మొన్న ఏం రాలే, 2 డేస్ నుంచి ఏం రాలే. సో వచ్చే పార్సల్స్ అన్నీ అయిపోయినట్టున్నాయని చెప్పి నేను అవైతే ఓపెన్ చేశాను కదా. ఈరోజు ఈ పార్సల్ వచ్చింది. ఇది కూడా ఆల్రెడీ పేమెంట్ చేసిందే. ఇంకా ఇది అక్కనే పంపించింది కదా. మళ్ళీ ఇప్పుడైతే నేను వీటితో పాటుగా ఇది కూడా ఓపెన్ చేసి ఈ వీడియో అనేది యాడ్ చేస్తున్నాను. ఇగో ఇవైతే పొద్దున ఓపెన్ చేసిన, ఇప్పుడైతే వంట చేసిన తర్వాత విషయమ్మ కన్నయ్య వచ్చిన తర్వాత ఈ పార్సల్ అయితే వచ్చింది. మరి దీంట్లో ఏముందో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కన్నయ్య, నీకు వాటర్ బాటిల్స్ ఉన్నాయిగా. ఇప్పుడు ఈ పార్సల్ ఏమొచ్చినా ఇవి నా ఒక్కదానికి మాత్రమే, మీ ఎవ్వరికి లేదు. Okay done? Okay
okay. అమ్మ, అలా ఏమొస్తాయి చూద్దామా? మా బొమ్మలు వస్తాయి. అవి మా బొమ్మలు వస్తే మేము తీసుకుంటాం.
నీ బొమ్మలు వస్తే నువ్వు తీసుకుంటావా? మరి నీ బొమ్మలు రాకపోతేనే పండు కమిషు
తీసుకో.
రా. అమ్మో ఏం కాదు, ఈయన వీడియో చేస్తుండు ఏం కాదు, నువ్వు ఈయన వీడియో చేస్తుండు అందుకే ఏం కాదు అని చెప్తాడు. క్యూట్గానే కనిపిస్తున్నావు లేనా, క్యూట్గానే కనిపిస్తున్నావు లేకనే ఒకటే చూసుకుంటున్నావు.
అమ్మా, నాకు వచ్చింది, నాకు వచ్చింది, నాకు వచ్చింది,
మీకేడొచ్చింది? నాకే.
నాకు వచ్చింది కదా.
ఇవి వచ్చేసి చందమామ బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ అన్నీ నేనే తింటా, నువ్వు తినొద్దు.
నేను తింటా,
నువ్వు తినవద్దు, నేను ఒక్కదాన్నే తింటా, నువ్వు తినవద్దు.
నేను తింటా. మామగా నేను కూడా తింటా.
కోసము స్నాక్స్ కూడా అక్క పంపించింది, చందమామ బిస్కెట్లు. మన చిన్నప్పుడైతే ఊరికే కొనుక్కొని తినేవాళ్ళం కదా, రూపాయికి 10 అట్లా వచ్చేవి చిన్న చిన్నవి. ఇప్పుడైతే కిలోల లెక్కలు హాఫ్ కేజీ 1 కేజీ లెక్కలు అయితే జోకి ఇస్తున్నారు. ఇక పిల్లలకైతే ఇవి 4-5 రోజుల వరకు వస్తాయి ఈ స్నాక్స్ కూడా. Thank you అక్క, thank you so much ఇన్ని పంపించినందుకు. ఇక ఇప్పుడైతే నేను పిల్లలకి అన్నం తినిపించి వాళ్ళని అయితే చదివిస్తాను. ఈ వ్లాగ్ అనేది ఇప్పుడు కంటిన్యూ చేయాలా లేదు అంటే ఇక్కడ వరకే, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది, ఇక్కడ వరకే స్టాప్ చేయాలని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నా. ఎందుకు అంటే ఈరోజు మొత్తం మాట్లాడినా కదా, మళ్ళీ ఎక్కువ లెంతీగా అయిపోతుందా అని చెప్పి ఇక్కడ వరకే పిల్లల్ని చదివించిన తర్వాత వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. మా కన్నయ్య అయితే బాగుండు, తను ఊకే చూసుకుంటుడు, నేను మంచిగా ఉన్నానా లేనా, మంచిగా ఉన్నానా లేనా అని చెప్పి చాలా క్యూట్ ఉండు, చాలా క్యూట్ ఉన్నావు తెలుసా కన్నయ్య. Thank you aunty అని చెప్పు.
Thank you aunty.
నీకోసం ఆంటీ ఏమేమి పంపించింది?
బిస్కెట్, bag, water bottle,
ఇంకా bag, ఇంకా నీకోసం?
నా కోసమేమో bag, water bottle, biscuits, cookies.
నా కోసం?
మీకోసం?
నా కోసం 2 డ్రెస్సులు పంపించింది. తర్వాత మళ్ళీ శారీ పంపించింది, బెడ్షీట్స్ పంపించింది. అమ్మమ్మ కోసం rice cooker పంపించింది. Thank you aunty.